పెళ్లయి మూడు నెలలే, ఇంతలోనే అనుమానంతో కట్టుకున్న భార్యను హత్య చేశాడు. పథకం ప్రకారం యూట్యూబ్లో ఎవరికీ అనుమానం రాకుండా హత్య చేయడం ఎలా అని వెతికి మరీ ఘాతుకానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత దీనికి మరో వ్యక్తి కారణమని నమ్మించేందుకు భార్య సెల్ నుంచి వారికి మెసేజ్ చేసి పరారయ్యాడు. చివరికి పోలీసుల దర్యాప్తులో నిందితుడు పట్టుబడ్డాడు. విజయనగరం జిల్లా Gajapathi nagaram మండలం బంగారమ్మ గ్రామానికి చెందిన తాడుతూరి అనూష ఆలియాస్ తనూజ మృతి కేసును ఛేదించిన పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. Gajapathi nagaram పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో Bobbili D S P P Srinivasarao case వివరాలను వెల్లడించారు.
ఒక అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి తాలూకా సెల్ ఫోన్ లో నా చావు కారణం అక్కడ గోవింద్ కొడుకు ప్రసాద్ అని చెప్పి ఆయన నన్ను హెరాస్ చేస్తున్నాడు, నన్ను రమ్మనమని చెప్పి ఇబ్బంది పెడుతున్నాడు. ఇంతకు ముందు ఆయనతో పాటు నాకు పరిచయం ఉండేది, అది నేను తట్టుకోలేకపోతున్నాను. నా భర్తకి ఈ విషయం తెలిస్తే నా పరువు పోతుందన్న ఉద్దేశంతో నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి ఆ అమ్మాయి సెల్ నుంచి తండ్రికి, అమ్మాయి తాలూకా తండ్రికి, తర్వాత అన్నయ్యకి, ఆ స్నేహితురాలికి, ఆమె భర్తకి కూడా మెసేజ్లు వెళ్ళినాయి. మ్యారేజ్ అయ్యి త్రీ త్రీ మంత్స్ అయింది అమ్మాయికి. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ హస్బెండ్ జగదీష్ అని చెప్పేసి ఆయన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్. ఆయన అంటే సూసైడ్ కారణం వాళ్ళు ప్రసాద్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం చేయమని చెప్పేసి రిక్విజిషన్ కూడా పంపించడం జరిగింది. ఆ ఈ ఇచ్చిన మెసేజెస్ లో అది ఎంతవరకు కరెక్ట్, ఆయనతోటి ఆయన ఎంతవరకు ఈమెని హరాస్ చేస్తున్నాడు ఏంటి అన్నది దర్యాప్తు స్వీకరించారు. ఎంక్వైరీ చేయడం మొదలు మొదలు పెట్టారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ మాట్లాడుకోవడం కానీ కాంటాక్ట్స్ ఏం లేవు. దాంతో అనుమానం వచ్చి మేము ఇంకా డీప్ గా ఎంక్వైరీ చేసేసరికి ఈ మెసేజెస్ అన్ని కూడా డెలివరీ అయినవి ఈ అమ్మాయి తాలూకా, చనిపోయిన అమ్మాయి తాలూకా సెల్ నుంచి అన్ని ఒకే టైంకి డెలివరీ అయినాయి. ఏంటి ఈ ఒకే టైంకి డెలివరీ అయినాయి అని చెప్పేసి మేము కూడా సస్పెక్ట్ చేయడం జరిగింది. ఈలోగా హస్బెండ్ ఎక్కడున్నాడు అంటే అమ్మాయి తాలూకా తండ్రి వాళ్ళు ఇక్కడ మాకు తెలియదండి ఎక్కడున్నాడు ఏంటి అనేది, జమ్మూ కాశ్మీర్ ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ రాలేదు. బట్ మా టవర్ లొకేషన్ తీసుకుంటే అది విశాఖపట్నం అని చెప్పేసి వచ్చింది. బట్ చనిపోయింది అమ్మాయి రాత్రి చనిపోయినా సరే ఈయన ఈవినింగ్ పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ వరకు కూడా ఈయన అపేర్ కాలేదు. దాంతో కాస్త సస్పిషియస్ కూడా ఆయన మీద రైజ్ అయింది. ఈలోగా పోస్ట్ మార్టం సర్టిఫికెట్ కూడా నిన్న రావడం జరిగింది. అది మర్డర్ అని చెప్పి, స్ట్రాంగులేషన్ అని చెప్పి డాక్టర్ గారు ప్రిలిమినరీ సర్టిఫికెట్ ఇచ్చారు. ఈ రోజున ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో నక్కా జగదీష్ అండి, ఆయన్ని ఈ రోజు అదుపులోకి తీసుకున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, టీం అంతా కూడాను. తీసుకొని ఇంటరాగేట్ చేస్తే మీడియేటర్ సమక్షంలో ఆయన తెలియపరిచింది ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళు చదువుకునే స్టేజ్ నుంచి అమ్మాయితో పాటు పరిచయం ఉంది, కొంతకాలం ప్రేమించుకున్నారు. తర్వాత మళ్ళీ ఈయనేమో జమ్మూ కాశ్మీర్ అదే ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. మధ్యలో గ్యాప్ వచ్చింది. తర్వాత అమ్మాయి ఇంకెవరినో ప్రేమించింది, ఆ మ్యారేజ్ ఫెయిల్ అయింది. తర్వాత అగైన్ మళ్ళీ ఇంతో టచ్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా అబ్బాయి తాలూకా పేరెంట్స్ ఒప్పుకోలే. ఒప్పుకోకపోయేసరికి ఈవిడ వెళ్ళి ఫోర్స్ఫుల్గా ఆయన ఇంటి దగ్గర కూర్చొని నువ్వు పెళ్లి చేసుకుంటే కానీ కాదు, లేదు అని ఉంటే నేను చనిపోతానని బెదిరించేసరికి ఆయన మ్యారేజ్ చేసు మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఈ అమ్మాయిని సస్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. టాస్క్ మీద వచ్చాను నేను అని చెప్పేసి బెంగళూరు వెళ్ళాలి అని చెప్పి ఈ అమ్మాయినేమో విజయనగరం తీసుకొని వచ్చి ఇద్దరు కలిసి ఒక త్రీ డేస్ ఒక లాడ్జ్ లో ఉండడం జరిగింది, ప్రైవేట్ లాడ్జ్ లో. తర్వాత నేను బెంగళూరు వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. అమ్మాయి వచ్చేసింది విలేజ్. వచ్చిన తర్వాత ఆ రోజు పండగలోని ఈ నెల్లి అమ్మాయి తాలూకా మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ ఇంటికి వెళ్లకుండా తర్వాత ఏదో సెల్ ఫోన్ తో సిగ్నల్ చేసి అమ్మాయిని రమ్మనమని చెప్పేసి ఇచ్చేసరికి నువ్వెందుకు ఈ విధంగా వస్తున్నావు, నీ మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ఇది అదని చెప్పేసి మాట మాట పెరిగేసరికి ఆయన ఆల్రెడీ ప్రిపేర్డ్ అయి ఉన్నాడు అనమాట. అమ్మాయిని చంపేద్దామని ప్రిపేర్ అయి ఉండి ఆయన జేబులోకి తీసుకొస్తున్న నైలాన్ తాడుతోటి గ్లౌజెస్ వేసుకొని, ఈయన హైట్ ఎక్కువ, అమ్మాయి హైట్ తక్కువ, టక్కని మెడకి బిగించి పైకి ఎత్తేసాడు. స్పాట్లో చనిపోయిన చనిపోయిన అమ్మాయిని అక్కడనే అక్కడి నుంచే ఆ అమ్మాయి తాలూకా ఫోన్ తీసుకొని ఆ అమ్మాయి ఫోన్లోనే ఈయనే మెసేజెస్, అంటే ఈయన ఫోన్లో మెసేజెస్ టైప్ చేసి పెట్టుకొని ఆ ఆ మెసేజెస్ ని అమ్మాయి సెల్లోకి పంపించి అవన్నీ కూడాను వాళ్ళ బ్రదర్కి, అమ్మాయి తాలూకా బ్రదర్కి, అమ్మాయి తాలూకా స్నేహితురాలికి, అమ్మాయి తాలూకా తండ్రికి, హస్బెండ్ కూడా, హస్బెండ్కి పెట్టిన మెసేజ్లో తను చాలా మంచోడు, జాగ్రత్తగా చూసుకోండి, మీ అల్లుడిలాగే ట్రీట్ చేయండి అని చెప్పేసి మెసేజ్లు పెట్టాడు. పెట్టిన తర్వాత అవన్నీ కూడా ఈ ఈయన సెల్లో పెట్టిన మెసేజ్లన్నీ డిలీట్ చేసి ఆ టైం సెట్ చేసి ఆ టైంకి అన్నీ ఒకేసారి మెసేజ్లన్నీ కూడా డెలివరీ చేయడం జరిగింది. దాంతో ఈ అనుమానం రావడం జరిగింది. మేము కేసుని మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, ఎస్పీ గారు తాలూకా సూచనల మేరకు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు, టైం టు టైం మేడం గారు ఇచ్చిన డైరెక్షన్స్తో మేము కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది.